ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే శ్రీ వశిష్ఠ మహామునికి పరమేశ్వరుడు ఇంకా ఇలా చెప్తూ ఉన్నాడు. ప్రతి పరమాణువునందు కూడా, అంటే చిన్నిది పరమాణువు అంటే అణువే చాలా కంటికి గోచరించనిది. అణువులో 1000వ భాగం పరమాణువు అంటే కంటికి గోచరం కానటువంటిది. ఆ దాని యందు ప్రతి ఆకాశమున కూడా, ఆకాశము అంటే ఏమీ కనబడనిది, ఏమీ తెలియనిది, అన్నింటికీ అవకాశం ఇచ్చేటువంటిది. ఆ ఆకాశమునందు ప్రతి క్షణమున కూడా సృష్టి, కల్పము, మహాకల్పము, భావాలు, అభావాలు మొదలైనవి చాలా చాలా ఉదయిస్తూనే ఉన్నవి. ఈ సృష్టులన్నీ కూడా వాసనా సామాన్యాన్నే అనుసరించి ఉంటాయి. ఏ వాసన అంటే కోరికలతో, కోరికల సముదాయం యొక్క సామాన్య స్థితిని అనుసరించి కొందరు జీవులకైతే సమాన రూపాలుగానే కనబడుతూ ఉన్నవి. అంటే సదాత్మ దృష్టులకు వారికి ఇవి కనబడడం లేదు, అగపడుచుండడం అనేటువంటిది లేదు. ఈ సృష్టి యందు అంతర్గతులైనటువంటి వారికే సృష్టి కనబడుతుంది. ఈ సృష్టి సత్యము అనుకునేటువంటి వారికి, ఈ సృష్టి యందు లీనమై ఉండేటువంటి వారికి మాత్రమే సృష్టి అనేది కనబడుతుంది. వ్యోమము అంటే ఆకాశము, పరమ వ్యోమము అంటే ఆకాశముకు మించి, ఆకాశము అంటేనే ఏమీ లేనిది, కంటికి గోచరం అయ్యేటువంటిది కానిది, సర్వము వ్యాపించినది. ఇక్కడ ఆకాశం లేదు అని చెప్పడానికి లేదు. ఎందుకు? ఆకాశమునందే మిగిలిన నాలుగు భూతాలు కూడా ఉన్నవి, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఆ పృథ్వీ యందు ఈ యొక్క పదార్థ సమున్నతమైనటువంటి ఓషధులు జనించి జీవులకి ఆలవాలమై శరీరాల యొక్క రాకపోకలు కలిగినటువంటిది కాబట్టి ఇది ప్రపంచమైంది. అదే దృశ్యమాన జగత్తు. అయితే ఇక్కడ ఈ సృష్టి యందు ఎవరైతే అంతర్గతులై ఉన్నారో వారికి మాత్రమే ఈ సృష్టి అనేది కనబడుతుంది. కానీ ఆకాశము కంటే కూడా ఇంకా మిక్కిలి సూక్ష్మమైనటువంటిది ఏది? పరమవ్యోమము అయినటువంటిదే కదా శివతత్వము. ఆ శివుని యందు విచారించి చూస్తే వాస్తవానికి ఈ సృష్టిలు ఉన్నవా? లేవు. ఆయన యందు ఇవి ఆకాశ రూపమునే. ఆకాశము అంటే ఏమీ లేనిది శూన్యత్వము. కాబట్టి ఆ శూన్యత్వాన్నే పొందుతూ ఉన్నవి. అంటే సత్తు అసత్రూపాలైనటువంటి ఈ సృష్టులు ఉన్నట్లుగా లేనట్లుగా, లేకనే ఉన్నట్లుగా, ఉండి కూడా లేనట్లుగానే సత్తు ఉన్నది. సర్వానికి కూడా తానే ఆధారమై కంటికి గోచరము కాకుండా మనసుకు అందకుండా సర్వవ్యాపకమైనటువంటి వస్తువు అదృశ్యమాత్రంగా ఉన్నది. అదే అసత్ విషయము సర్వము కంటికి గోచరమవుతూ అది అస్థిరమే అయినా అబద్ధజనితమే అయినా కూడా ఉన్నట్లుగా గోచరిస్తూ ఉంటుంది. అటువంటిది ఈ యొక్క సృష్టి. కాబట్టి సదసద్రూపాలైనటువంటి ఈ సృష్టిలు స్వప్నదృష్టమైనటువంటి పర్వతము మేలుకొంటే నశించున్నట్లుగానే మనం ఒక పర్వతాన్ని అధిరోహిస్తున్నాం కలలో. కల అంతరించిపోయింది, మెలకు వచ్చింది, మనం అధిరోహించేది లేదు, అక్కడ ఒక పర్వతము లేదు, అదంతా నశించిపోయినట్లే కదా. అలాగననే అజ్ఞానము తొలగితే ఈ సదసద్రూపాలైనటువంటి ఈ సృష్టిలు మొత్తం నశించిపోతూ ఉన్నవి. జ్ఞానమునందు ఉండేటువంటి సత్తు మాత్రమే ఉంటుంది. అసద్రూపమైనటువంటివి లేకనే ఉన్నట్లు కనబడి లేకుండా పోయేటువంటి ఈ దృశ్యం యావత్తు కూడా ఈ దృశ్యంలో భాగమే మీ శరీరాల యొక్క అవయవాలతో కూడిన శరీరాలు కూడా. కాబట్టి ఇదంతా కూడా అప్పుడు అబద్ధమని తెలుస్తుంది. ఎప్పుడు? అజ్ఞానం తొలగిన తర్వాతే తెలుస్తుంది. అప్పుడు తెలిసినప్పుడు ఇవేవీ లేకుండానే పోతాయి. ఈ సృష్టిలు ఎట్టి దేశ కాలాలను కూడా ఆక్రమించుకుని ఉండలేదు. ఏ దేశమునందు సృష్టి ఉన్నది ఈ దేశమునందు లేదు, అక్కడ ఉన్నది ఈ కాలంలో ఉత్పన్నమైంది ఈ కాలానికి అంతరిస్తుంది అనేటువంటి ఏ దేశకాలాల యందు కూడా ఇది ఆక్రమించుకొని లేనే లేదు అని చెబుతూ ఈ సృష్టి పరంపరలు సత్వరూపాలే కదా. కాబట్టి ఎటువంటివి ఇవి? సత్స్వరూపాలు. ఏవి? ఈ సృష్టి యొక్క పరంపరలు మనకు కనబడుతూనే ఉన్నవి. అంటే కాబట్టి కాల్పనిక సత్త కూడా వీటికి లేదు. ఈ కాలంలో ఉత్పన్నమైంది ఈ కాలంలో పోతుంది అనేటువంటి దీనికి గురించి స్పష్టంగా చెప్పడానికి కూడా లేదు. అంటే దీనికి పోనీ కాల్పనిక సత్త లేదు కదా, క్షణిక సత్త ఉన్నదా అంటే క్షణిక సత్త కూడా లేదు. ఇవి అసలు జన్మించుచుండడమే లేదు కాబట్టి జన్మించనివి ఎలా నశిస్తాయి? లేవు కదా. అలాగనే చైతన్యమే తన యందు సంకల్ప రూపమున ఈ ప్రపంచం యొక్క విచిత్రాన్ని అంతటినీ కూడా చైతన్యమే విస్తరింపజేస్తుంది.
స్వప్నదృష్ట నగరంలాగానే మనం ఒక అందమైన నగరానికి వెళ్ళినట్లుగా కలగాంచాం. కళ అంతరించిపోయిన తర్వాత మెలకు వచ్చినాక మనం కలలో చూచిన నగరం నశించిపోయినట్లుగానే ఈ జగత్తు కూడా జ్ఞానం కలిగిన పిమ్మట, అజ్ఞానం నశించిన పిమ్మట అసలు ఈ జగత్తు పుట్టుచు గిట్టుచు ఉన్నది అనేటువంటిది లేనే లేదు అని చెబుతూ, అంటే సంకల్పితమైనటువంటి పర్వతము దేశకాలాలను అతిక్రమింపనట్లుగానే మనం ఇదిగో ఇంత పెద్ద పర్వతం ఉంటుంది, ఇది ఇంత ప్రదేశాన్ని ఆవరిస్తుంది, ఇది ఈ కాలంలో ఉత్పన్నమైంది మా తాతల నాడు అని బోలెడంతా ఊహించుకున్నాం. కేవలం ఊహ మాత్రమే. ఊహలో ఒక పర్వతాన్ని చూసాం, దాని విస్తారాన్ని కొలమానం చేసాం, దాని మీద ఎన్నో ఎన్నో వింత పోకడలు కూడా కన్నాం. అది ఊహ పోయింది. ఊహించుకున్న పర్వతం అక్కడ ఉంటుందా? ఉండదు. అది ఏ ప్రదేశానికి చెందింది? లేనిది ఏ ప్రదేశానికి చెందుతుంది? చెందదు. ఏ కాలానికి చెందింది? లేదు. అందుకనే అది దేశకాలాలను అతిక్రమిస్తుందా? అతిక్రమించలేదు. ఈ సృష్టి కూడా అలాగనే దేశకాలాలను అతిక్రమించజాలకుండా ఉంటుంది అని చెబుతూ, అంటే ఉత్పన్నమైతే ఈ దేశానికి కాలానికి అనేటువంటిది చెప్పవచ్చు. అసలు దేశాలు కాలాలు అనేవి కూడా ఉత్పన్నం కాలేదు కదా. అందుకని ఈ సృష్టి అసలు జ్ఞానము తర్వాత సృష్టి లేనే లేదు అని చెబుతూ సంకల్పితమైనటువంటి మేరువు దేశకాలాలను అతిక్రమించినట్లుగా తోస్తుంది. అంతేకాని ఈ జగత్తు కూడా దేశకాలాలను అతిక్రమించినట్లుగానే కనబడుతూ ఉంటుంది తప్ప అతిక్రమించలేదు. కాబట్టి ఈ యొక్క దేశకాలాలు సత్యములు అనిపించేటువంటి తీరుగానే ఈ జగత్తు ఉన్నట్లుగా సత్తా అంటే ఇది సత్యము, ఇది ఉన్నది అనేటువంటి సత్తను దాల్చుతూ ఉన్నది. ఈ జగత్ అంటే ఉన్నట్లుగానే ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నది. ఈ ఆదిమ జీవుడు ఏం చేస్తాడు? కార్యాలను వనర్చుచున్నది, సంకల్పాలను కూడా అనుసరించి మాత్రమే కదా. అంటే జీవుడు ఎప్పటివాడు? ఆదిమ అంటే ఎప్పటి నుండో ఉన్నవాడు అని చెబుతూ ఈలాగననే సంకల్పవశము చేత కీటకములు మొదలైనటువంటి క్షుద్ర జీవులు కూడా జన్మిస్తూ ఉన్నవి. నాలుగు రకాలైనటువంటి అంటే అండజ, స్వేదజ, జరాయుజ, ఉద్భిజ అనే ప్రాణులు కూడా ఇలాగే జన్మిస్తూ ఉన్నవి. దేని ద్వారా? సంకల్పవశము చేతనే. సంకల్పము అనేది నశిస్తే ఇక అక్కడ ఉత్పన్నమే లేదు. అంటే కీటకాలు మొదలైనటువంటి నీచ జీవులు మాత్రమే జన్మిస్తున్నవి అనేదే కాదు, ఇవన్నీ కూడా ఏంటి అంటే చతుర్విధాలైన మన సృష్టి అంతా కూడా ఈ ప్రాపంచిక సంబంధంలో ఈ పంచభూతాల సమ్మిశ్రణం కాకుండా ప్రపంచం అంటే పంచభూతాలు కాకుండా ఇంకేమైనా ఉన్నవా? లేవు.
ఈ ఐదింటి యొక్క కలయికతో ఏర్పడినటువంటి జీవరాశి అంతా నాలుగు రకాలుగానే ఉత్పన్నమవుతుంది. అండజ గ్రుడ్డు ద్వారా పుట్టేటువంటివి అంటే పక్షులు, మరి సరీసృపాలు అంటే పాములు, కీటకాలు, కప్పలు, ఇటువంటివన్నీ కూడా గ్రుడ్డు ద్వారా పుట్టేటువంటివి. కొన్ని జరాయుజ అంటే మావి వలన పుట్టేటువంటివి. ఏ విధంగా అంటే జంతువులు, మనుషులు, ఇటువంటివన్నీ అనేక జంతువులు, పశువులు, మనుషులు అనేటువంటివన్నీ కూడా మావి ద్వారా పుట్టేటువంటివి జరాయుజ అంటే. స్వేదజ అంటే చిన్ని చిన్ని కీటకాలు, పేలు మొదలైనటువంటివి, ఇవన్నీ కూడా చెమట ద్వారా పుట్టేటువంటివి. మరి మిగిలినదంతా కూడా ఉద్భిజాలు అంటే భూమి నుండి పెల్లగించుకొని వచ్చేవి. ఈ నాలుగు రకాల జీవులు తప్ప ఇంకేమన్నా సృష్టి ఉన్నదా? లేదు కదా. అంటే ఈ నాలుగు రకాలు ప్రాణులు కూడా ఏ విధంగా జన్మిస్తూ ఉన్నవి అంటే సంకల్పవశము చేత మాత్రమే ఉత్పన్నమవుతూ ఉన్నవి. అంటే ఆ రుద్రతృణ పర్యంతము కూడా ఈ సంకల్ప క్షణముననే జన్మిస్తూ ఉన్నది. అంటే రుద్రుడు మొదలుకొని బ్రహ్మ మొదలుకొని చీమ వరకు, రుద్రుడు మొదలుకొని గడ్డి లేశము వరకు కూడా ఈ సంకల్పం వలననే ప్రతిదీ కూడా ఉత్పన్నమవుతుంది. ఈ సృష్టి అందలి విషయాలు కొన్ని పరమాణు సమానాలు. అంటే ఈ సృష్టిలో కొన్ని విషయాలైతే పరమాణువు కంటికి గోచరము కానటువంటి చాలా స్వల్పమైనటువంటి మరి పరిమాణంలో ఉండేటువంటి వాటితో తుల్యమైనటువంటివి. మరికొన్ని అయితే అణుప్రమాణాలు. అణువు అంటే అణువులో 1000% పరమాణువు. ఇక అసలు అణువు అంటేనే స్వల్పమైనది. ఈ విధంగా అణు సమానమైనవి, పరమాణు సమానమైనవి కూడా ఈ సృష్టి అందులో కొన్ని ఉన్నవి అని చెబుతూ, అంతేకాదు గతించినటువంటి సృష్టుల ఎందైతే స్థావరము మొదలైనటువంటి స్థావర జంగమాదులు, స్థావరములు అంటే కదలకుండా ఉండేటువంటి వృక్షజాతి లాంటిది, మరి జంగమాలు అంటే కదిలేటువంటివి. కాబట్టి ఈ స్థావరాది జీవజాతాల యొక్క సృష్టి కూడా ఇది జరిగిపోయినటువంటి సృష్టుల యందు కూడా ఈ యొక్క సృష్టి కూడా ఇలాగే అయ్యింది. అంటే భవిష్యత్తులో కూడా ఇలాగే అవుతుంది కదా. పరమార్థతత్వ సాక్షాత్కారం వలన ఈ సంసార విచిత్రము అనేటువంటిది నశిస్తుంది, కానీ లేకపోతే అది కొనసాగుతూనే ఉంటుంది. పరమాత్మతత్వాన్ని సాక్షాత్కరించకపోతే అజ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు, ప్రాపంచిక స్థితి ఏ సత్యముగా భావించినప్పుడు ఈ సంసార వైచిత్ర్యము అనేది కొనసాగుతూనే ఉంటుంది అని చెబుతూ, భేదోపశాంతావభ్యాసాద్ భవత్యుపగతః శివః నిమేష శతభాగార్ధ మాత్రమేవ పరాచితి స్వరూపతశ్చెల్లుత్థిత సైషోదేత్యన వస్థితి సాఘ్నరూప శిలాకాశ ఇవ చిత్స్వాత్మని స్థిత. అంటే సర్వ రకాల భేదాలు, సర్వవిధ భేదాలు కూడా ఉపశాంతమైన అభ్యాసవశము చేత ఏ విధంగా ఉంటుంది అంటే అభ్యాసవశము చేత శాంతితో నిండిపోయి బ్రహ్మమునందు ప్రతిష్టను పొందవచ్చు. అయితే నిమిషమునందలి 100వ భాగములో సగమగునంతగా స్వల్ప సమయమును కూడా బ్రహ్మము నుండి జారిపోయినట్లయితే సంసారమే ఉదయిస్తుంది. అంటే దానికి ఇట్లా రెప్పపాటు కాలము చాలు. అలాగా చిద్ఘన రూపమున ప్రతిష్టమవడమే బ్రహ్మము అని జ్ఞానులు తెలుసుకుంటున్నారు. మరి అజ్ఞానులైతే తెలుసుకోలేరు కదా అని చెబుతూ, అంటే ఒక్క నిమిషము యొక్క 100వ భాగంలోని సగము, నిమిషము అంటేనే 60 సెకనులు, ఆ 60 సెకనులలో 100వ భాగము అంటే చిటిక అని కూడా చెప్పలేం, రెప్పపాటు కాలం అని కూడా చెప్పలేం. ఇంకా అంతకంటే కూడా తక్కువ కాలంలో పరాచైతన్యమైనటువంటి ఏ చిదాత్మ అయితే ఉందో అదే తన స్వరూపమైనప్పటికీ కూడా తన స్వరూపము నుండి తానే జారి బహిర్ముఖం అంటే ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి సంసారంలో పడిపోయి కోట్ల కొలది కల్పాల వరకు కూడా విస్తృతమైనటువంటి అనర్థమే సంప్రాప్తిచ్చిందే అవుతుందన్నమాట. ఈ చిత్ స్వరూపమే బ్రహ్మశబ్దమున వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆ చిత్ స్వరూపము నుండే మరి జారి వస్తున్నాడు, వాడు మళ్ళీ సంసారంలో పడిపోతున్నాడు అనే విషయం బ్రహ్మవేత్తలు మాత్రమే తెలుసుకుంటున్నారు. అదే అజ్ఞానముతో ఉన్నవారు, ప్రాపంచికమే సత్యమని భావించే వారికి ఏమాత్రము గోచరం కావడం లేదు. అంటే మనం ఏ చిత్ స్వరూపం గురించి అయితే తెలియజేసుకున్నామో ఆ చిత్ స్వరూపమే ఈ బ్రహ్మము అనే శబ్దమునందు అది వ్యవహారంలో కొనసాగుతూ ఉన్నది. అంటే బ్రహ్మ శబ్దమునందే వ్యవహరింపబడుతూ ఉన్నది. ఈ సృష్టి దృఢభావాన్ని పొందిందనుకో, ఇంకా చిద్వస్తువు అనేది కనబడుతుందా? కనబడదు. ఎందుకు అంటే వాడు ప్రాపంచిక సంబంధమైన దృశ్యమాన జగత్తులో కూరుకుపోయాడు. ఇక చిద్వస్తువు గురించి వానికి గోచరం కాదు. అంటే అసత్యములైనటువంటి దిక్కులు, దేశాలు, కాలాలు, పరిచ్ఛేదాల యొక్క ఆత్మ క్షుద్రత్వాన్ని, నీచత్వాన్ని పొందుతుంది.
ఇంకా తన్మాత్రల సాయంతో, తన్మాత్రలు అంటే శబ్దము, శబ్దాన్ని ఆకర్షిస్తుంది. స్పర్శ సుఖం కోరుకుంటుంది. ఇలా శబ్ద స్పర్శ రూపాన్ని ఇష్టపడుతుంది, రసాన్ని రుచిని కోరుకుంటుంది, తర్వాత గంధాన్ని ఆస్వాదిస్తుంది, ఆఘ్రాణిస్తుంది. ఈ విధంగా శబ్దస్పర్శ రూపరస గంధాలకు లోబడిపోయి ఆ యొక్క తన్మాత్రల సాయంతో జీవభావాన్ని పొందుతుంది. కాబట్టి ఓ వత్స, ఓ కుమార, తర్వాత దేవతలు, దానవులు, వృక్షాలు, మరి మొక్కలు, లతలు, ఈ లేళ్ళు మొదలైన జింక రూపాలను కూడా పొందుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా అనంతమే, నిత్యమే. అగు ఆ బ్రహ్మమున పుష్పమాలలాగానే వెలయుచూ ఉన్నవి అని చెబుతూ సదసద్గ్రథితమగు ఈ విశ్వము విశ్వగామియగు విశ్వకర్మయందు నిలిచి ఉన్నది కదా. ఆయన దూరమున ఉన్నాడా అంటే కాదు, దగ్గరున్నాడా అది కాదు, పోనీ పైన ఉన్నాడా తెలీదు, క్రింద లేడు. ఆయన నావాడు కాదు అంటే నీవాడా కాదు, ఆయన పూర్వం కాదు, లేకపోతే ఆద్యము కాదు, ప్రారంభంలో వాడు కాదు, ప్రొద్దున్నే ఉంటాడా ప్రాతకాలమున కాదు, సదసత్తులా ఆయన సత్తా అసత్తా అది కాదు, లేక ఈ రెంటింటి యొక్క అంతరాళమా అది కాదు అని చెబుతూ, అంటే ఈ మిథ్యా వికల్ప పరంపరలు అన్నింటికీ కూడా ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో అబద్ధ సంకల్పాలతో కూడినటువంటి వీటి అన్నింటికీ కూడా ప్రమాత ఈ బ్రహ్మ చైతన్యమే. అసలు దాని ఉత్పన్ని స్థానం బ్రహ్మ చైతన్యమే కాకపోతే ఇంకొకటేమైనా ఉన్నదా? లేదు. ఎవ్వరి సాయముతోటి కూడా ఈ బహిర్వ్యవహారాలన్నీ కూడా ఫలవంతాలవుతున్నవో ఆయన యందు జలమున అగ్నిలాగానే ప్రమాణాలన్నీ కూడా అసమర్థాలే అవుతున్నాయి. ఏ విధంగా అంటే జలమునందు అగ్ని నిలబడుతుందా? నిలబడలేదు, ఆరిపోతుంది. అలాగే ఇక్కడ ప్రాపంచిక సంబంధమైన బహిర్వ్యవహారాలు మొత్తం కూడా కొనసాగుతూ ఉన్నవి అంటే బ్రహ్మ చైతన్యం తప్ప మరొకటి లేదు. ఈ వ్యవహారాలన్నీ కూడా ఫలవంతాలు అవుతున్నాయి అంటే ఆయన యందు మాత్రమే అది అవుతూ ఉన్నాయి, అంతేకాని ఇంకా ఇతర దాని వల్ల అయితే కావడం లేదు. ఆయన ప్రమాణాలకు ప్రమాతాదులకు కూడా అతీతుడు అని చెబుతూ, ఓ ముని, నీవడిగిన దానిని గురించి నేను తెలియజేశాను, నీకు శుభమగుగాక.
అభిమతమైనటువంటి స్థానానికి, నేను కోరుకున్నటువంటి ప్రదేశానికి నేను వెళ్ళిపోతూ ఉన్నాను. ఓ పార్వతీ లెమ్ము అని పరమేశ్వరుడు చెప్పాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా అంటూ ఉన్నారు. ఇత్యుక్తా నీలకంఠోసౌ త్యక్త పుష్పాంజలౌ మయి తతార పరివారేణ సమమంభర కోటరం. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటున్నాడు, నీలకంఠుడు అంటే పరమేశ్వరుడు ఏం చెప్పాడు? ఓముని, నువ్వు అడిగిందంతా నేను చెప్పాను, నీకు శుభం జరుగ్గాక అని చెప్తూ నేను నా ప్రదేశానికి వెళుతూ ఉన్నాను, పార్వతి లే వెళదాము అన్నాడు. అప్పుడు నీలకంఠునికి నమస్కారం చేసి పుష్పాంజలి అర్పించి తిని ఆ తర్వాత ఆయన పరిచారులతో కలిసి ఆకాశాన్ని దాటి వెళ్ళిపోయాడు అని ఇదంతా ఎవరికి చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి అంటే శ్రీరామచంద్రునికి చెప్తూ ఉన్నాడు. ఓ రామచంద్ర, నీలకంఠుడగు మహాదేవుడు ఈ విధంగా చెప్పాడు. అప్పుడు నేను ఆయనకు పుష్పాంజలిని అర్పించాను. ఆ తర్వాత ఆయన తన యొక్క మరి పరివారంతో ఆకాశాన్ని కూడా దాటిపోయాడు. ఇలా త్రిలోకాధిపతి అయిన ఉమావల్లభుడు వెళ్ళిపోగా నేను ఆయన చేసినటువంటి ఉపదేశాన్ని గురించి నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత నేను నూతనంగా విశుద్ధత్వంతో ఉన్న పవిత్రమైనటువంటి బుద్ధి యందు ఆత్మదేవుణ్ణే పూజింపసాగాను. దీని వలననే నేను శాంతిని పొందాను. ఇక జడదేవోపాసనము ఏదైతే ఉన్నదో దానిని నేను త్యజించి వేశాను, వదిలివేశాను అని చెబుతూ సమిష్టి వ్యష్టి సంసార జ్ఞప్తిరీశాది పూర్విక మాయై వేత్యుపదిశ్యాత్ర శంభు స్వనిలయం యయౌ. ఈ సమిష్టి వ్యష్టాత్మకమైనటువంటి జగత్తునకు మూలమైనటువంటి మాయను గురించి ఉపదేశించాడు ఈశ్వరుడు. ఉపదేశించి ఆయన యొక్క స్వనిలయానికి వెళ్ళుచున్నాను అని చెప్పాడు. అని చెబుతూ ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు పరమ ఆత్మాభిధానమును గురించి శ్రీ వశిష్ఠ మహర్షికి తెలియజేశాడు అని వశిష్ఠుల వారు శ్రీరామచంద్రుడితో చెప్పారు. ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఏతదుక్త పరం తేన స్వయమేవ చ వేద్మ్యహం రామ త్వమపి జానీషే యదేదం సమవస్థితం. ఈశ్వరుడు నాకు జగత్తు యొక్క తత్వాన్ని గురించి ఇలా చెప్పి ఉన్నాడు. నేను కూడా అలాగే దర్శిస్తూ ఉన్నాను. కాబట్టి రామ, నీవు కూడా దానిని ఈ తీరుగానే గ్రహించుచూ ఉన్నావు అని నేను తలుస్తూ ఉన్నాను. ఏ సంస్కృతి మాయయందు, సంస్కృతి అంటే పుట్టుక, చావు. చావు పుట్టుకలకు మూలమైనది ఏ సంస్మృతి. ఈ సంస్మృతి మాయయందు అలీకమైనటువంటి భ్రాంతితోటి అబద్ధమే అయినది భ్రాంతి. ఆ భ్రాంతితో జీవుడు కూడా అలీకమైన జీవుడు, అలీకమైన అంటే అబద్ధమైన భ్రాంతితో అబద్ధమైన జీవుడు అబద్ధమగు జగత్తును చూస్తూ ఉన్నాడు. ఆ సంస్మృతి మాయ సత్యమైతేనేమి అసత్యమైతేనేమి అంటే లోకమును కూడా ఇటువంటి కల్పన సత్యంగానే భావించబడుతూ ఉన్నది కదా. అందుకే కవిరాజును గురించి మేరు పర్వతము లేక కల్పవృక్షము అని అభివర్ణించగా అప్పుడు రాజు కూడా తననట్లే భావించుకొని ధనాదులను వసగుచూ ఉన్నాడు. ఈ కల్పనను తన యందు సత్యముగా తలంపకపోతే అర్ధప్రదానము అనర్చుట అసంభవము కదా. అంటే ఇప్పుడు ఒక రాజు దగ్గర ఒక కవి ఉన్నాడు. ఆ కవి ఏం చేస్తాడు? రాజుని నీవు కల్పవృక్షం అంతటి వాడివి, ఇంద్రుడివి, చంద్రుడివి, మేరు పర్వతానివి అని వర్ణించి పొగుడుతాడు. ఆ పొగట్టాకి తను నిజంగానే కల్పవృక్షం లాంటి వాడని అని మరి మేరు పర్వతంతో సమానుడని కవి పొగిడిన విధంగానే తనను గురించి శ్లాఘించిన విధంగానే రాజు కూడా తనను అట్లాగే భావించుకుని అప్పుడు ఆ కవికి ధనము మొదలైనటువంటివి ఇస్తాడు. అంటే ఈ కల్పన తన యందు సత్యముగా తలపకపోతే ఆయన ఆ కవికి ధనాన్ని ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు కదా అని చెబుతూ అట్లాగే జలమునందు ద్రవత్వము, వాయువునందు స్పందము, ఆకాశమున శూన్యత్వము సహజములే కదా. ఏ విధంగా జలము అంటేనే ద్రవము, వాయువు అంటేనే చలనము, ఆకాశము అంటే శూన్యము. ఇవి ఏ విధంగా సహజమై ఉన్నవో అట్లాగే ఆత్మయందు కూడా సృష్టి మొదలైనటువంటి కల్పనలు కూడా సహజాలే అని చెబుతూ తతః ప్రభృతి తేనైవ క్రమేణార్చనమాత్మనః అద్య యావద్గతవ్యగ్రాహ కుర్వన్నహమవస్థితః. అప్పటి నుండి కూడా నేటి వరకు నేను ఈశ్వరోపదేశాన్నే అనుసరించాను. ఇక ఈశ్వరుడు ఏది బోధించాడో దానినే అనుసరించాను. శివార్చనాన్నే చేస్తూ ఆ శివుని యొక్క అర్చనాన్ని సలుపుతూనే ఉన్నాను. అంతేకాదు ఇంకా నేను దుఃఖరహితుడనే అయ్యాను. అంటే ఈ ప్రకారంగా పరమశివుడు బోధించాడు కదా, బోధించి ఆయన వెళ్ళిపోయాడు. అప్పటి నుండి నేను ఇప్పటి వరకు కూడా అదే క్రమంగా ఆత్మార్చననే చేస్తూ ఉన్నాను. నేను ఏ కలవరము లేకుండా దుఃఖరహితుడనై ఉన్నాను అని చెబుతూ అనేనార్చా విధానేన మయే మే రామవాన వాసరాహ అఖిన్నే నాతి బాహ్యంతే వ్యవహార పర అపి. కాబట్టి రామ, నేను ఈ విధంగా ఆత్మదేవార్చనమున నిరతుడునై ఉన్నాను కదా. అలా ఉండడం వలననే బాహ్యములైనటువంటి కార్యాలను ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా నేను ఏ బాధ లేనివాడనై ఈ రోజులను ఇలా గడపగలుగుచూ ఉన్నాను. అంటే ఓ రామ, ఈ ఆత్మార్చన విధానం వలననే నేను ఆత్మదైవాన్ని అర్చించేటువంటి విధానం వలననే నాకు ఈ దినాలన్నీ కూడా వ్యవహారపూర్ణాలే అయి ఉన్నప్పటికీ, వ్యవహారపూర్ణాలు అంటే ఆయన ఎక్కడెక్కడ కొన్ని కొన్ని రాజ్యాలలో ఆయన కులగురువుగా, కులపురోహితుడుగా, మరి శిష్యులకు బోధించేవాడుగా ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి వ్యవహారాలతో నిండిపోయినప్పటికీ కూడా ఏ చింత లేకుండా సుఖంగా గడిచిపోతున్నది అంటే ఆయన చేసేటువంటి ఆత్మారాధనే కారణము అని చెబుతూ, అంతేకాదు యథాప్రాప్తములైనటువంటి నాకు ప్రాప్తించినటువంటి క్రియల యొక్క ఆచారాలను పుష్పాలతోటి నేను అవిచ్ఛిన్నంగా పరమశివునే పూజిస్తూ ఉన్నాను. ఈ పూజ సుషుప్తి కాలమునందు ఆగినను కూడా అవడం లేదు. ఏ విధంగా నేను సుషుప్తిలో ఉన్నప్పటికీ కూడా అది ఆగడం లేదు, అప్పుడు కూడా జరుగుతూనే ఉన్నది. ఎలాగంటే నేను సుఖంగా నిద్రించాను అనేటువంటి అనుభవ పుష్పం వలన కూడా నేను పూజ చేస్తూనే ఉన్నాను అని చెబుతూ, ఇటువంటి పూజ శరీరధారులందరికీ కూడా సామాన్యమే అయి ఉన్నప్పటికీ కూడా యోగులు మాత్రమే దీని పట్ల సావధానులై ఉంటున్నారు. యోగులకు మాత్రమే సర్వ వ్యాపారాలను కూడా ఎందు కూడా పూజాబుద్ధి కలిగి ఉంటుంది. అంటే ఇతరులైనటువంటి వారు కర్మలతో ఐక్యమైనప్పటికీ కూడా వారికి పూజాభావము అనేది లేదు అని చెబుతూ, దృష్ట్యా నయా రఘుపతే సంఘముక్తేన చేతస సంసార విరళారణ్యే విహార విహరాస్మిన్న ఖిద్యతే. కాబట్టి ఓ రఘుపతి, ఈ దృష్టిని అవలంబించి నిస్సంగమగు చిత్తముతోటి సంసారము అనేటువంటి ఈ విశాలమైన అరణ్యం ఉన్నది కదా, దాని యందు నీవు ఎటువంటి సంగము లేకుండా నిస్సంగమైన చిత్తముతోటి ఆ పరమాత్మ తత్వముతో ప్రతి పని కూడా, ప్రతి క్రియ కూడా ఇక సర్వము కూడా శివార్చన కిందే ఆ భావననే ఆ దృష్టినే నీవు అవలంబించి దేని యందు కూడా అంటకుండా ఉండే చిత్తముతోటి ఈ సంసారము అనేటువంటి విశాలమైనటువంటి అరణ్యం కదా, దాని యందు నువ్వు హాయిగా విహరింపు, నీవు ఎటువంటి దుఃఖాన్ని కూడా పొందవు అని చెబుతూ రఘుపతి వగు రామచంద్ర, ఇటువంటి ఆత్మపూజా దృష్టితో కూడుకొని సంగరహితమైనటువంటి చిత్తముతో ఉండు.
ఈ విశాలమైన సంసార అరణ్యమున విహరించినట్లయితే నీవు ఎప్పటికీ కూడా దుఃఖాన్ని పొందవు. ఏది? సంఘము లేకుండా అని చెబుతూ దుఃఖే మహతి సంప్రాప్తే ధనబంధు వియోగజే ఏతాం దృష్టిమవష్టభ్య విచారం కురు సువ్రత. సువ్రత అంటే ధన జన వియోగాదుల వలన, అంటే నీ దగ్గరకు వచ్చినటువంటి ధనం పోయినప్పటికీ, నీ యొక్క బంధుజనాల యొక్క వియోగము సంభవించినప్పటికీ కూడా, గొప్పదైనటువంటి దుఃఖమే నీకు ప్రాప్తించినప్పటికీ కూడా నీవు ఆత్మదృష్టిని అవలంబించి విచారణనే చేస్తూ ఉండు. నీవు ఆత్మ అనేటువంటి దానినే అర్చించేటువంటి వ్రతము కలిగిన వాడవు కాబట్టి ఓ రామచంద్ర, ధనము బంధువులు మొదలైనటువంటివి నిన్ను వదిలి వెళ్ళిపోయినప్పటికీ కూడా దాని వలన నీకు పుట్టినటువంటి గొప్ప దుఃఖమునందైనా సరే నీవు ఆత్మదృష్టిని అవలంబించి విచారణనే చేస్తూ ఉండు. సుఖదుఖే నకర్తవ్యే ధనబంధుదయా క్షయే ఏవం ప్రాయ ఏవ సర్వ నిత్యం సంసార దృష్టయా. అంటే ధనము కానీ బంధువులు మొదలైనటువంటి లభించటం, సంతోషించడం, పోయిన తర్వాత బాధపడడం అనేది కూడనే కూడదు. ఎలాగంటే సంసారం యొక్క తీరు ఇంతే ఉంటుంది. సంసారము అనేటువంటిది అశాశ్వతమైనది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.